మనకి చాలామంది కూడా వైట్ హెయిర్ వస్తుందంటే చాలా చాలా భయపడుతూ ఉంటాం కదా ఆ వైట్ హెయిర్ని ఎలా పోగొట్టుకోవాలి అని చెప్పి డైస్ వేస్తూ ఉంటారు యూట్యూబ్లో ఎన్ని వీడియోస్ ఉంటే అన్ని వీడియోస్ ట్రై చేస్తూ ఉంటారు మరి న్యాచురల్గా హెయిర్కి డై చేసుకోవడం అవుతుందా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మన చుట్టూ ఊడిపోకుండా అలాగే చాలామందికి అలర్జీస్ కానీ వామిట్ ఫీలింగ్ వస్తుంది కలర్స్ వేసుకున్నప్పుడు కూడా సో ఇదంతా కాకుండా న్యాచురల్ వేలో ఎలా మనం హెయిర్ని డై చేసుకోవచ్చు తెలుసుకుందాం నమస్తే అండి ఎలా ఉన్నారు సో ఏదైనా రెమెడీ ఉందా నేచురల్గా హెయిర్ డై చేసుకోవడానికి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా రాకుండా చాలా చాలా ఉన్నాయమ్మా మీరు ఈ ప్రశ్న అడిగేసరికి సరికి అమ్మా జనాలు మంది నన్ను అబ్జర్వ్ చేస్తారమ్మా అలాంటి ఎవరైనా అంటే మరి సార్ వేసుకో వేసుకోవచ్చు కదా అని చెప్పేసుకోవచ్చు సార్ అవసరం లేదు ఎగ్జాక్ట్లీ నేను ఏజ్ కూడా చాలా పెద్దది కాబట్టి సో నాకు అవసరం లేదు వాటి మీద నాకు అభిప్రాయం లేదు కాబట్టి నేను వాడనమ్మా నిజమే సార్ బాగా అబ్జర్వ్ చేసినట్టున్నారు ఇప్పుడు ఏదైనా హెయిర్ రిలేటెడ్ చేస్తే ఫస్ట్ డాక్టర్ గారిని వాడమని చెప్పండి లేదా యాంకర్ ని వాడమని చెప్పండి అని అంటూ ఉంటారు కదా సో పాజిటివ్ అంటే నెగిటివ్ కామెంట్స్ వచ్చేటువంటి పరిస్థితి నాగరిక సమాజంలో ఉంది కాబట్టి జస్ట్ అవగాహన కోసం అమ్మ సో నా హెయిర్స్ వయస్సు రీత్యా తెల్లబడిపోవడం జరిగింది వయస్సు రీత్యా హెయిర్ ఫాల్ కావడం జరిగింది దీనికోసం అని చెప్పేసి నేను ప్రత్యేక జాగ్రత్తలు తీసుకున్నటువంటి పరిస్థితి లేదు ప్రత్యేక ఔషధాలు వాడడం వాడవలసిన అవసరం అవసరము లేదమ్మా అది ఒక ఒకవైపు సో ఈ రోజుల్లో మరి అందం కోసము ఆకర్షణ కోసము మరి సౌందర్యం కోసము చాలామంది చాలా రకాలుగా ప్రయత్నం చేస్తున్నమ్మా మరి ఎవరన్నా మరి ఈ ఖెయిలు వాడు బాగా నల్లగా ఒత్తుగా నిగనిగలాడుతూ నిగులాడుతూ ఉండాలంటే క్షేమదాయకమైన ఔషధాలు చాలా చాలా ఉన్నాయమ్మా సో అలాంటి వాళ్ళు ఎవరు ఎవరైనా అవసరమైనటువంటి వాళ్ళు అందరూ వాడుకోవచ్చు సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి అలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు మా అలాంటి వారి కోసం చెప్తున్నాను కానీ సార్ను వాడమని చెప్పేసి ముందు ఆయన వాడిన తర్వాత రిజల్ట్స్ చూసేసి మేము వాడతాం ధోరణి మిగతా వాళ్ళందరికీ కూడా ఇబ్బందికరంగా ఉంటుంది సో ఇంటరాక్షన్ చెప్పిన తర్వాత నేను మిగతా చెప్తున్నాము సో సర్వసాధారణంగా వెంట్రుకలు తెల్లబోయడం అనేటువంటిది పెద్ద వయస్సులో దేహధర్మాల్లో జీవధర్మాల్లో భాగంగా ఉంటాయి ఓకే సో ఏ విధంగా అయితే వయస్సు పెరిగే కొద్దీ కంటికి సంబంధించిన ఇబ్బందులు మోకాళ్ళకు సంబంధించిన ఇబ్బందులు జీర్ణ వ్యవస్థకు సంబంధించిన ఇబ్బందులు మెదడుకు సంబంధించిన ఇబ్బందులు ఈ విధంగా కలుగుతుంటాయో అందులో భాగంగా దేహధర్మాల్లో భాగంగా జీవధర్మాల్లో భాగంగా వెంట్రుకలు కూడా తెలుగుదానాన్ని సంతరించుకుంటాయి సర్వసాధారణంగా యాభై ఐదు సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళు జరుగుతాయమ్మా కానీ ఈ మధ్య కాలంలో నాగరిక ప్రభావం చేత పాశ్చాత్య నాగరిక ప్రభావంతో మనం తీసుకునేటువంటి ఆహార విధి విధానాల సమస్యల వల్ల అదేవిధంగా పోషకాహార లోపం వల్ల అట్లే విటమిన్ డి లోపం వల్ల మానసిక ఒత్తిడి వల్ల సరైనటువంటి విశ్రాంతి లేకపోవడం చేత సరైనటువంటి పద్ధతులు నిద్ర లేకపోవడం చేత ఇలా వివిధ రకాల కారణాల వల్ల చిన్న వయస్సులోనే వెంట్రుకలు తెల్లవడం జరుగుతుందన్నమాట వెంట్రుకలు తెల్లబడిపోతున్నాయి అన్నమాట ఈ రోజుల్లో మరి పది సంవత్సరాలు ఐదు సంవత్సరాల పిల్లలకు తెల్లబడేటువంటి పరిస్థితి చూస్తున్నాం మరి యువతలో కూడా చిన్న వయసులోనే ఇరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు ఆడవాళ్ళలో కూడా ఈ వెంట్రుకలు తెల్లవడం జరుగుతుంది మగవాళ్ళలో తెల్లవడం జరుగుతుంది సో వీటి కోసం అని చెప్పేసి మరి సౌందర్య పిపాస ఎక్కువ ఉంటుంది కదమ్మా ముఖ్యంగా చిన్న వయసు వాడక మరి మరి అవసరం ఇవన్నీ ఒక్క తల్లివండ్రు కనిపించిన కానీ చాలా ప్యానిక్ అయిపోతుంటారు అయ్యో ఇప్పుడే నాకు తెల్ల చుట్టూ వచ్చేసిందా అని చెప్పి భరించలేరమ్మా ఎందుకంటే సమాజంలో రకరకాలైనటువంటి విమర్శలు ఎదుర్కొనేటువంటి పరిస్థితి వస్తుంది సమాజంలో అటువంటి వ్యక్తులను ఒక విధంగా చూస్తారనేటువంటి మానసికమైనటువంటి ఇది కూడా ఉంటుంది కాబట్టి సో వాళ్ళకు మరీ మరి ఇబ్బంది ఉంటుంది అనమాట సో కాబట్టి రకరకాల కారణాల వల్ల చిన్న వయసులోనే తెల్ల వెంట్రుకలు ఈ విధంగా తెల్ల వెంట్రుకలు రావడం జరుగుతుందమ్మా సో మరి చిన్న వయసులో తెల్ల వెంట్రుకలు వచ్చినప్పటికీ లేదా వయసు వచ్చిన తర్వాత వాళ్ళకు సౌందర్యం బాగుండాలా వెంట్రకలు నిగనిగలాడుతుండాలా నల్లగా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇప్పుడు నేను చెప్పేటువంటి ఔషధం చాలా బాగా పనిచేస్తుంది అమ్మా కేవలం అందుకమ్మా ఇప్పుడు ఆధునికంగా మనం వాడేటువంటి హెయిర్ డేస్ వల్ల మీరు ఇంతకుముందే చెప్పారు ప్రారంభంలోనే సో దీనివల్ల ఈ చర్మ వ్యాధులు వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది కొంతమందికి అయితే తెల్ల మచ్చలు ఈ వైట్ ప్యాచెస్ కూడా వస్తుంటాయమ్మా అదేవిధంగా చుండ్ వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది తర్వాత వెంటుకలు నునుపుదానాన్ని కోల్పోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది ముఖ మీద మంగు మచ్చలు వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది తర్వాత ఈ అలెర్జిక్ శ్వాసకాశ ఈ తుమ్ములు రావడము తర్వాత ఈ ఆయాసం రావడము ఇలాంటి లక్షణాలు కూడా కలుగుతుంటాయమ్మా సో అలా కాకుండా సైడ్ బెనిఫిట్స్ ఉండి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయినటువంటి ఒక చక్కటి మెడిసిన్ నేను చెప్తానమ్మా ఇది ఎంతో మంది వాడి చక్కటి ప్రయోజనం పొందిన తర్వాతనే మీరు అడిగారు కాబట్టి మన ప్రేక్షకుల కోసం చెప్పడం జరుగుతుందమ్మా ఎలాగంటే మా వారంలో రెండు సార్లు నేను చెప్పినటువంటి పద్ధతిలో ఔషధాన్ని తయారు చేసుకుని వాడుకుంటే సరిపోతుంది ఎలాగంటే ఇప్పుడు అన్నీ మనకు తెలిసినటువంటి అమ్మా ఇంచుమించు నేను చెప్పే వాటిల్లో ఎక్కువ శాతం అన్నీ మనకు తెలిసినటువంటివి ఒక హండ్రెడ్ ఎంఎల్ బీట్రూట్ గడ్డల రసం తీసుకోవాలి బీట్రూట్ గడ్డలు సంవత్సరం అంతా మనకు మార్కెట్లో దొరుకుతాయి తెచ్చుకొని శుభ్రం చేసేసి కడిగేసేసి ముక్కలు చేసేసి రసం తీసుకోవద్ద బీట్రూట్ గడ్డల రసం ఒక వంద హండ్రెడ్ ఎంఎల్ తీసుకుంటే అందులో ఉసిరిక పొడి ఒక ఫైవ్ గ్రామ్స్ గోరింటాకు పొడి గోరింటాకు పొడి కూడా మనకు దొరుకుతుంది అదొక ఫైవ్ గ్రామ్స్ అదేవిధంగా నీలి ఆకు పొడి అమ్మ ఇది ఒక్కటి చాలామంది తెలియదు నీలి పొడి నీలి ఆకు అని చెప్పేసి ఒక ఆ దాని నుంచి తయారు చేసినటువంటి పౌడర్ మనకు మార్కెట్లో దొరుకుతుంది నీలి ఆకు పొడి అంటే ఇస్తారన్నమాట సో ఆ నీలి ఆకు పొడి ఒక ఐదు గ్రాములు అంటే వంద మిల్లీ లీటర్ల ఈ బీట్రూట్ రసంలో ఐదు గ్రాముల చొప్పున అంటే ఒక టీ స్పూన్ చొప్పున ఒక చిన్న చెంచా చొప్పున ఉసిరిక పొడి గోరింట పొడి నీలి పొడి అన్నీ బాగా కలిపేసేసి ఆ కలిసినటువంటి పదార్థాన్ని ఈ స్కాల్ప్ మీద వింటర్ కొరకు అంతా అప్లై చేసేయాలమ్మా అసలు నీలి ఆకుపొడి అనేది ఎక్కడ దొరుకుతుంది ఆయుర్వేద ఔషధ విక్రీసలో దొరుకుతున్నా ఓకే ఆన్లైన్లో కూడా తెప్పించుకోవచ్చు ప్రాబ్లం లేదమ్మా చాలా కామన్ గా దొరుకుతుంది పెద్ద కాస్ట్ కూడా కాదమ్మా బయట అసలు ఉంటదా చెట్టలా దొరుకుతుందమ్మా బయట కూడా పొలాల్లో మామూలుగా రికగ్నైజ్ చేయాలి అదనమా సో నిధ్యా కాము దొరికే ముఖ్యమా ఇబ్బంది ఏం లేదు సో మనకు అవి కష్టపడి అది సేకరించుకొని ముక్క తీసుకు కనుక్కొని తెచ్చుకొని ఎండబెట్టేదానికంటే కూడా మనకు మార్కెట్లో పౌడర్ దొరుకుతుంది కాబట్టి ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి స్టాండర్డ్ కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి నీరియాకు పొడి తెచ్చుకుంటే సరిపోతుంది అమ్మాట సో ఆన్లైన్లో కూడా ఇప్పుడు దొరుకుతుంది నీరియాకు పొడి అని చెప్పేస్తే మనకు అమెజాన్ ఇలాంటి వాటిలో ఫ్లిప్కార్ట్ ఇలాంటి వాటి నుంచి కూడా మనం తెప్పించుకోవచ్చు సో ఈ ఈ పదార్థాలని బలి బాగా కలిపేసేసి తలకు స్కాల్ప్కి వెంటర్ కలికి అప్లై చేసేసి ఒక రెండు రెండు గంటలు ఆగిన తర్వాత జస్ట్ ఎలాంటి షాంపూ లేకుండా జస్ట్ ప్లెయిన్ వాటర్తో కడిగేసేయాలమ్మా ఒక పద్ధతి వారంలో రెండుసార్లు చేయాలన్నమాట సో నెక్స్ట్ డే కావాలంటే తర్వాత రోజు కావాలంటే షాంపూస్ వాడుకోవచ్చు షాంపూ అప్లై చేసినప్పుడు వాడకూడదు సో ఇదొక పద్ధతి సో రెండవ ప్రత్యామ్నాయం ఏంటంటే వారంలో వారంలో రెండుసార్లు తలకి రాత్రి పడుకునేటప్పుడు ఈ పద్ధతిలో ఔషధాన్ని తయారు చేసుకొని తలంతా అప్లై చేసేసుకొని ఉదయం పూట ఫ్రెష్గా ఎలాంటి సోప్ సోప్స్ కానీ షాంపూలు కానీ కాకుండా ప్లెయిన్ వాటర్తో హెయిర్ వాష్ చేసుకునే సరిపోతున్నాం అన్న సో వారానికి రెండు సార్లు ఏ విధంగా నైట్ అప్లై చేసేసి ఉదయం పూట అని స్నానం చేయచ్చు తల స్నానము లేదా ఉదయం పూట అప్లై చేసేసి ఒక రెండు గంటలు ఆగిన తర్వాత కూడా చేయొచ్చు సో ఎవరికి ఎలా వీలైతే అలా చేసుకోవడం వల్ల క్రమక్రమక్రమంగా ఈ యొక్క ఈ తెల్ల వెంట్రుకల ఆ కోణం తగ్గిపోయేసేసి వెంట్రుకల కలర్ మారిపోయేసి తర్వాత క్రమక్రమంగా అదంతా నలుపుదనం సంతరించుకుంటుందమ్మా సో ఇదేంటంటే మనం పూసినటువంటి ఒక్కరోజు ఏదో ఒక్క ఒక్కరోజుకే కంప్లీట్ అయింది కాదమ్మా సో వా క్రమక్రమంగా వాడే కొద్ది వాడే కొద్ది వాడే కొద్ది మన మార్పు వచ్చేసి స్కాల్పులో ఉన్నటువంటి ఈ హెయిర్ రూట్స్లో చేంజెస్ వచ్చేసి క్రమక్రమంగా ఆ హెయిర్స్లో కూడా మార్పు జరిగేసేసి మరి ఆ తెల్ల వెంట్రుకల నుంచి క్రమక్రమంగా రంగు మారేసేసి నల్లంగుకు వస్తాయి సో ఇవి ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత వారానికి ఒకసారి కానీ పది రోజులకు ఒకసారి కానీ ఇలా అప్లై చేసుకోవడం వల్ల అన్ని సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు అమ్మా సో దీర్ఘకాలం పాటు కూడా వాడుకోవచ్చు అమ్మా ఎలాంటి ఇబ్బంది ఉండదు ఓకే సో ఇలా మనం న్యాచురల్గా డై చేసుకోవచ్చు అనమాట ఓన్లీ నీలి ఆకు ఆకు ఇంకా ఉసిరికపొడి ఉసిరిక పొడి మూడింటితో చక్కగా బీట్రూట్ రసం బీట్రూట్ రసం కలిపేసుకొని చక్కగా అప్లై చేసేసుకోవచ్చు న్యాచురల్ వేలు అన్ని నేచురల్గా నాచురల్గా దొరికే ఇంగ్రీడియంట్స్ కాబట్టి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు ఈ కలర్స్లో అమోనియా కలిపేయడం వల్ల అప్లై చేసినప్పుడు కూడా వామిటింగ్ ఫీలింగ్ వస్తుంది కాబట్టి ఇవన్నీ అవాయిడ్ చేస్తే చక్కగా మన హెయిర్ని న్యాచురల్ వేలో ట్రై చేసుకోవచ్చు తప్పకుండా ట్రై చేయండి థ్యాంక్ యూ సార్ నమస్తే లైఫ్ లెసన్ వాట్ మెడిసిన్ వితౌట్ బట్ ఐ రియల్లీ మన పాజిటివ్ పాజిటివ్ ఉంటేనే మనం మనం ఏదైనా సాధించగలం అది మనకి రిలీజ్ షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి పొట్ట దగ్గర పెరితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు ఆండ్రాయిడ్ ఫోన్ అసలు థాట్స్ ఎందుకు అంటే దానికి ప్రపంచం అంతా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు మానసికంగా ధైర్యంగా ఉంటే వాళ్ళకు వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమంది మందికి